ఇక్కడ already so many you know fell in love with Laila కాబట్టి ఇది ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది.
లై ఇందాక లైలా గెటప్ చూసాక ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి అని అడిగారు కదా, ఫస్ట్ హ్యాపీ మీ ఇద్దరం.
అవునా?
మేము మెయిల్ షూటింగ్ అంతా అయిపోయింది మాకు, అప్పుడు మేము లుక్ టెస్ట్ చేసాం ఫీమేల్ గెటప్.
అవును,
ఓకే.
అప్పటిదాకా చేయలేదు, అంటే అప్పుడు అప్పుడే తీసేస్తే మళ్ళీ పెరిగినట్టు
అప్పటిదాకా అసలు టెస్ట్
అంటే జస్ట్
ఆహా చేయలేదు.
కొంచెం కూడా.
తుటి కళ్ళు మేకప్ వేసాం,
కళ్ళు గిళ్ళు కొంచెం కళ్ళు
కళ్ళు మేకప్
పూజకి.
మేకప్ వేసి తీసాం.
చేసుకుని.
Okay okay.
So అప్పుడు ఫస్ట్ లైలా గెటప్ చూశాక మోస్ట్ హ్యాపీ హ్యాపీయెస్ట్ పీపుల్ మీ ఇద్దరమే.
అవును,
సెట్ ఇంకా సినిమా సెట్ అనుకున్నాను.
అంటే అంటే అప్పుడు దాకా తెలియదు కదండి, ఎక్స్పెరిమెంటే కదా మేము చేసింది కూడా.
అవును అవును అవును.
ఎలా ఉంటుంది ఏంటి, ఆయన కోఆపరేట్ చేశారు, బట్ అది ఎలా వస్తుంది ఏంటి we don't know.
Yeah, అంటే మరి అలా అంత పర్ఫెక్ట్గా ఫస్ట్ షాట్లోనే నీట్గా రావడానికి మీరు చేసిన హోంవర్క్ ఏంటి అంటే?
నాకు యాక్టింగ్కి అయితే మ్యాక్సిమము నేను తిరిగిన అవర తిరుగుళ్ళన్నీ యూజ్ అవుతున్నాయండి. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క క్యారెక్టరు చేసిందల్లా ఒకటి. కాలేజ్లో స్కూల్లో వాళ్ళని వీళ్ళని ఎక్కిరియడం, వాళ్ళ లెక్క నడవడం, వాళ్ళ లెక్క చేయడం, అవన్నీ చేయడం, అవన్నీ లైఫ్లో ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. సో మా అక్కని ఎక్కిరించిన, మా మమ్మీని ఎక్కిరించిన, ఇప్పుడు బా స్కూల్లో ఉన్న గర్ల్స్ని ఎక్కిరిస్తుండే, ఒక్కొక్కరు ఒక్కొక్కలా నడుస్తారు కదా గర్ల్స్, వాళ్ళని ఎక్కిరిస్తుండే పోయి స్కూల్లో వాళ్ళు ఎట్లా కూర్చుంటారో అట్లా, వాళ్ళు ఎట్లా తిప్పుతారో అట్లా తిప్పుకుంటా ఫుల్ ఎక్కిరిస్తుండే. I think అవన్నీ కలిపి మెమరీ రీకాల్ చేసుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని గుర్తు తెచ్చుకుంటుండే.
ఆకాంక్షను కూడా ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, తను ఎలా బిహేవ్ చేస్తుంది, తనలో ఏం తీసుకోవచ్చు అని?
తనది కొంచెం మాచో క్యారెక్టర్ అండి, అంటే కొంచెం జిమ్ ట్రైనర్ కదా, కొంచెం ఆల్ఫా క్యారెక్టర్ లాగా ఉండే.
ఓకే,
సో ఆమెది ఫెమినైన్, ఆమె కంటే ఎక్కువ నేనే ఫెమినైన్ ఉంటా సినిమాలో. సో అట్లా
తీసుకోవడానికి ఏం లేకపోయింది. ఓకే.
నన్ను చూసి ఏమన్నా ఆమె చేయాలి ఇంకా.
ఇంకా పోనీ లైలాని చూసి ఏమైనా నేర్చుకున్నారా, ఎంత పోయెస్డ్గా ఎంత స్టైల్గా ఎలా ఉండాలి?
That's what I, that's what I told you. Very tough competition for me.
Of course.
Uh, although it's a tapori mass love story, and uh, I think Jenny also has a, has her fun, sweet moments, and uh, yeah, lots to learn from Laila.